ఆత్మలో వర్థిల్లుట అనుదిన ధ్యానమాలిక. రచన డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్. అనువాదం డాక్టర్ యేసురత్నం బాసిమల్ల. 1వ వారము 2వ రోజు. కీర్తన 92వ అధ్యాయము 12 నుండి 14 వచనములు. అపరిపూర్ణతకు పరిపూర్ణత. సృజనాత్మకగా వర్ధిల్లే జీవితమనేది మానవుని పట్ల దేవుని సంకల్పము, మానవ జీవిత ముఖ్యోద్దేశ్యము. కాగా మానవ జీవితమనే ఈ నాటకము అసంపూర్ణమైన ఈ ప్రాపంచిక తెరపై ప్రదర్శించబడుచున్నది. అపరిపూర్ణమైన ఈ ప్రపంచం తనంతటా తాను పరిపూర్ణమైన దానిగా చేసుకునలేదు. కాని మన పరిపూర్ణత ప్రపంచాన్ని పూర్ణమైన దానిగా చేయగలదు. ఈ ప్రయత్నం మాని మనల్ని మనం పరిపూర్ణులంగా చేసుకోవాలనుకోవటం పొరపాటు. ఇలా పరిపూర్ణత సంభవించదు. కొందరు దేవుణ్ణి ఆక్షేపిస్తుంటారు. దేవుడే పరిపూర్ణుడైతే తన సృష్టిలో మానవులకు హితము కాని భూకంపాలు, మంచు తుఫానులు, అగ్ని పర్వతములు, ప్రేలుడులు, జబ్బులకు కారణాలైన క్రిములు మొదలైనవి ఎందుకున్నాయని ప్రశ్నిస్తుంటారు. వారు సత్యదూరముగానున్నారు. అసంపూర్ణమైన ఈ ప్రపంచం మనల్ని పరిపూర్ణులుగా చేయటానికే ఉంది. రోగములకు కారణములైన సూక్ష్మజీవులు లేకపోతే వాటి పరిష్కార మార్గములు తెలుసుకొనడానికి పరిశోధన జరిగి ఉండేది కాదు. అట్టిరీతిగా మనము వర్ధిల్లి ఉండేవారము కాము. భూకంపములు లేకపోయినట్లయితే భూకంపాలను తట్టుకోనే రీతిగా కట్టడాలను కట్టి ఉండేవాళ్లము కాము. ఆ రీతిగా మనము వర్ధిల్లకయే యుందుము. కలుపు మొక్కలు లేనట్లయితే వాటిని అధిగమించే పంటలను పండించేవాళ్లము కాము. ఈ అసంపూర్ణమైన ప్రపంచంలో మనము అసంపూర్ణమైన నేర్పరులుగా ఉండి మనల్ని మనమే అంతము చేసుకుంటాము. వర్ధిల్లటానికి దోహదపడే రెండు ముఖ్యాంశాలున్నాయి. ఒకటి, వర్ధిల్లుటను గూర్చిన జిజ్ఞాస, ప్రేరణ. రెండు, వర్ధిల్లుటను సాధ్యపరిచే పరిసరము. ఈ రెండింటినీ దేవుడు మనకు ఇచ్చారు. వర్ధిల్లటానికి మన చుట్టూ ఎన్నో అవకాశాలుంటున్నాయి. అసంపూర్ణమైన విషయాలను సంపూర్ణతలోనికి తేవటంలో నీవు వర్ధిల్లకపోతే నిన్ను నీవే వంకరటింకర మనిషిగా చేసుకుంటున్నావు. ఒకవేళ నీ చుట్టూ ఉన్న పరిసరము నీ జిజ్ఞాసను పాడు చేసేదిగా ఉన్నా ఆ పరిసరాన్ని కూడా సంపూర్ణతలోకి తెచ్చే విధంగా నీవు వర్ధిల్లుతావు. ప్రభువా, వర్ధిల్లాలన్న నీ ఉద్దేశ్యానికి విరోధంగా నడిచాను, క్షమించుము అంటూ ప్రార్థించుము.
ఈ భాగము డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్ రచించిన అనుదిన ధ్యానమాలిక ఆత్మలో వర్థిల్లుట నుండి సేకరించబడినది. దీనిని మీకు వివరించిన వారు Elselah Books.